కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిని మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి శుక్రవారం మల్లూరులోని విష్ణువర్ధన్ రెడ్డి నివాసంలో కలిశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోవు సార్వత్రిక ఎన్నికల గురించి ప్రత్యేకించి చర్చించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉందని తెలిపారు. రాజకీయాల గురించి, వ్యూహాల గురించి, పార్టీల అధిష్టాన నిర్ణయాలపై ప్రత్యేక అంశంగా, ప్రధాన అంశంగా చర్చించుకున్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తనను కలిశారని సీఎం జగన్మోహన్ రెడ్డి తెలియజేసిన పలు విషయాలను వంటేరు వేణుగోపాల్ రెడ్డితో పంచుకున్నారు. ప్రజల మనిషిగా ప్రజల మనిషిగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నానని, ఖచ్చితంగా బ్యాలెట్లో ఉంటానని చెప్పారు.
చంద్రారెడ్డి అంటే మళ్ళీ మనకు ఆ పేరు గుర్తొస్తుంది. ఎంపీ ఎంపీ క్యాండిడేట్ గుర్తొస్తుంది శరత్చంద్రారెడ్డి అంటే. మూడు రోజులు ప్రిపేర్ అయిపోయారు కదా. వీళ్ళిద్దరు మంచివాళ్ళు, నిత్యానంద రెడ్డి, మదన్. అయోధ్య లేడు కదా అంటే ఆయన కూడా రమ్మన్నారు. అయోధ్య కూడా ఇంతకంటే ఎక్కువ నన్ను పట్టుబట్టాడు. అయోధ్య నాకు చాలా హెల్ప్ చేసింది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.